హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో టెట్ షెడ్యూల్ విడుదల, AP లో టెట్కు సంబంధించినటువంటి మార్గదర్శకాలు విడుదలయ్యాయి అనేటువంటి ఒక ఆర్టికల్ సోషల్ నెట్వర్క్స్లో బాగా హైలైట్ అవుతుంది. మరి ఇది ఫేక్ ఆర్ రియల్ అని చెప్పుకునే ముందు ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి టెట్తో పాటు డిఎస్సికి సంబంధించి మధ్యలో టెట్ నోటిఫికేషన్ వచ్చినా డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ రేపటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. యాక్చువల్గా అయితే టెట్ ప్లస్ డిఎస్సికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నాము. బట్ బెస్ట్ ఆఫర్ పరంగా కేవలము ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో మాత్రమే ఈరోజు ఆఫర్తో రన్ అవుతుంది. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. బట్ డైలీ త్రీ సబ్జెక్ట్స్ ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కానీ ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు, eight three four one nine four nine two seven two. మరి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two, eight zero seven four one double seven three double two అనేది PhonePe or Google Pay number. ఈ ఫోన్పే ఆర్ గూగుల్ పే నెంబర్కి పి లక్ష్మీదేవి అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసి పైన కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే రేపటి నుంచి స్టార్ట్ అయ్యేటువంటి బ్యాచ్లో యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక మంచి అవకాశము. కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ది. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి ఈరోజు సోషల్ నెట్వర్క్స్లో మార్నింగ్ నుంచి, I mean eleven to twelve around నుంచి, ఆ మధ్యలో నుంచి నాకు చాలా వరకు ఇదే మెసేజ్ చాలామంది విద్యార్థులు షేర్ చేశారు. సార్, ఇది ఫేక్కా రియలా, అదే టెట్ షెడ్యూల్ అనేది రిలీజ్ అయిందా అని చాలామంది మెసేజ్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా వీడియో చేయకముందు కూడా చాలా మెసేజ్లు వచ్చాయి. ఏమని అంటే, ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు దరఖాస్తులు చేసుకునేటువంటి అవకాశము, మార్చి ఐదు నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకునేటువంటి అవకాశము, మార్చి పదహైదున పరీక్ష నిర్వహించి మార్చి పదహైదున పరీక్ష నిర్వహించి ఫలితాలు ఇరవై ఎనిమిదిన ఇవ్వనున్నారు. డిఎస్సికి సంబంధించినటువంటి వివరాలు ఈ నెల ముప్పై ఒకటి క్యాబినెట్లో నిర్ణయం తీసుకోనుంది అనేటువంటి ఆర్టికల్ సోషల్ నెట్వర్క్స్లో బాగా హైలైట్ అవుతుంది. ఫ్రెండ్స్, టెట్కు సంబంధించినటువంటి ఎటువంటి షెడ్యూల్ అయితే రిలీజ్ చేయలేదు. అఫీషియల్గా ఎటువంటి అనౌన్స్మెంట్ అయితే లేదు. ఎటువంటి షెడ్యూల్ అయితే ఇంకా రిలీజ్ అయితే కాలేదు. సో థర్టీ వన్ సో ఈ నెల థర్టీ వన్ అయితే, ఓకేనా, క్యాబినెట్ క్యాబినెట్ సమావేశాలు అయితే ఉన్నాయి. ఆ క్యాబినెట్ సమావేశాల్లో అయితే డిఎస్సికి సంబంధించి, టెట్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మనకు థర్టీ వన్ థర్టీ ఫస్ట్ రావడానికి ఛాన్స్ ఉంది. ఈ ఇటువంటి ఇది మాత్రము సోషల్ నెట్వర్క్స్లో హైలైట్ అయ్యేటటువంటి ఈ న్యూస్ మాత్రము ఫేక్. దీన్ని ఎవరు షేర్ చేయవద్దు. Okay friends, wish you all the best.